అదే మాదిరిగా టెండర్లలో మరి జనవరి ఇరవై ఐదు టెండర్ పిలిచారు. ఈరోజు మే ఇరవై ఐదు, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే నాలుగు నెలలు అయిపోయింది. ట్వంటీ థర్డ్కి మొన్న అయిపోయింది. వాళ్ళకి ఇచ్చిన తొంభై రోజుల కాల పరిమితి కూడా ముగిసిపోయింది. మూడు నెలల్లో తొంభై రోజుల్లో మిల్లులన్నీ ఖాళీ చేయాలనే నిబంధన ఉంది. ఎందుకంటే నెక్స్ట్ సీజన్ వస్తుంది, ప్రొక్యూర్మెంట్ చేయాలి. ఆడ ఖాళీ లేకపోతే మరి పికప్ చేయరాదు, స్టాక్ పికప్ చేయరాదు, అక్కడ స్టాక్ చేయరాదు. కాబట్టి ఈ రోజు వరకు మాకున్న సమాచారం, ఈ ఏజెన్సీలు నాలుగు ట్వంటీ శాతం కూడా ఇంతవరకు ప్యాడీ అక్కడి నుంచి పికప్ చేయలేదు, లిఫ్ట్ చేయలేదు. ఇరవై శాతం కూడా పికప్ చేయలేదు. మరి తొంభై రోజులు పూర్తయినా డబ్బులు చెల్లించలేదు, స్టాక్ లిఫ్ట్ చేయలేదు. దీని వెనకాల ఏం జరుగుతుంది? మరి మిల్లర్లను బెదిరించడంలో బిజీగా ఉన్నట్టున్నారు. మరి డెడ్ లైన్ అయిపోయింది. డెడ్ లైన్ అయిపోయిన తర్వాత మరి ప్రభుత్వం ఏం చేయాలా? నిబంధనల ప్రకారం ఒకవేళ వాళ్ళు చెప్పిన ప్రకారం కనుక ఆనర్ చేయకపోతే వెంటనే కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలి, బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇంకా వాళ్ళకి రావాల్సిన ఏడు వందల కోట్లు రాలేదు కాబట్టి చేతికి మొత్తంగా ఇవాళ ఎక్స్టెన్షన్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకు? మిల్లర్లను మరింత బెదిరియాలి, ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇంకా లిఫ్ట్ చేయకుండా ఇంకా మిల్లర్లను మళ్ళీ బెదిరించి నెక్స్ట్ సీజన్ పెట్టి మెడ మీద కత్తి పెట్టి, మీరు అకాల వర్షాలు ఇప్పటికే పడుతున్నాయి, మీరు వెంటనే డబ్బులు కట్టకపోతే మీ తాట తీస్తాం, మీ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం అని మిల్లర్లను బెదిరించి ఇవాళ రైతుల కోసం మాట్లాడుతున్నట్టు నటించి ఇవాళ అదనంగా డబ్బులు వసూలు చేసే చక్కర్లో ఉన్నారు. వాస్తవంగా జరగాల్సింది ఏంది? కాంట్రాక్ట్ ఏజెన్సీలు ఏవైతే తొంభై రోజుల్లో లిఫ్ట్ చేస్తామన్నాయో అక్కడ మిల్లులలో లిఫ్ట్ చేస్తేనే స్థలం ఖాళీ అవుతుంది, ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి, నెక్స్ట్ సీజన్ ప్రొక్యూర్మెంట్ సాఫీగా అవుతుంది. ఒకవేళ జరగకపోతే ఏం జరుగుతుంది? ప్రభుత్వం మరొక నూట యాభై కోట్లు నెలకు వడ్డీ అదనంగా చెల్లించాల్సిన పరిస్థితి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ వాళ్ళకు వస్తుంది. ఇవాళ ప్రభుత్వం చెప్పాలా, మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రధాన ప్రతిపక్షంగా, ఇప్పటి వరకు ఎంత ధాన్యం ఈ తొంభై రోజుల్లో మరి కొనుగోలు జరిగింది, ఎంత లిఫ్ట్ చేసినారో స్పష్టంగా రాష్ట్ర ప్రజల ముందు శ్వేతపత్రం ప్రచురించండి. టెండర్ నిబంధనల మేరకు తొంభై రోజుల్లో కనుక మీరు తీసుకోకపోతే ఎందుకు మీరు ఉపేక్షించి మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నారో మీరు చెప్పాలి. అన్నింటికి మించి రొనాల్డ్ రాస్ ఆనాడు కేంద్రీయ బండార్ అనే సంస్థ తప్పుడు పనులు చేసింది అని బ్లాక్ లిస్ట్ చేసినారు కదా, టీఆర్ఎస్ హయాంలో బ్లాక్ లిస్ట్ చేసిన సంస్థను మీరెందుకు వెంటనే దాన్ని తీసేసి ఈ టెండర్లో పార్టిసిపేట్ చేసే విధంగా అనుమతించారు? ప్రజలకు వివరంగా చెప్పాలి. ఇందులో మీకు వందల కోట్ల రూపాయలు ముట్టిన మాట వాస్తవమా కాదా మరి ఎంక్వైరీ ద్వారా తేల్చాలా, అది కూడా డిమాండ్ చెప్తాను నేను. ఈరోజు మరి ఏ సంస్థలైతే ఈ రకంగా తొంభై రోజుల్లో ఇచ్చిన పని చేయకుండా జాప్యం చేస్తూ మిల్లర్లను బెదిరిస్తూ వారితో కేవలం లిఫ్టింగ్, ప్యాడీ లిఫ్టింగ్ కాడికే వాళ్ళకి వెసులుబాటు ఉంటే కాంట్రాక్ట్లో డబ్బుల లావాదేవీలు కూడా ఇవాళ చేస్తున్నారు. వారి మీద మనీ లాండరింగ్ ప్రకారం నాలుగు ఏజెన్సీల మీద కూడా చర్య తీసుకోవాలి. ఇది మొదటి కుంభకోణం. ప్యాడీదేమో మొదటి కుంభకోణం ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్ను. రెండో స్కామ్ రెండవ స్కామ్ ఏంటంటే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత kcr గారు పేద పిల్లల పట్ల ఆయనకుండే ప్రేమతో సన్న బియ్యం స్కీమ్ తీసుకొచ్చారు. సన్న బియ్యం పెట్టి విద్యార్థులకు హాస్టళ్లలో నాణ్యమైన భోజనం పెట్టాలా, స్కూళ్ళల్లో నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్పి అప్పటిదాకా దొడ్డు బియ్యంతో ఉన్న మరి మంచి పరిస్థితి ఉండేది కాదు ఆనాడు congress ప్రభుత్వంలో. దాన్ని తొలగించి సన్న బియ్యం విద్యార్థులకు మంచి భోజనం అందించాలి, నాణ్యమైన భోజనం అని చెప్పి ఒక స్కీమ్ తీసుకొచ్చినాం. వీళ్ళు దాన్ని రాగానే వీళ్ళు రాగానే congress వాళ్ళు ఆ స్కీమ్ను స్కామ్ చేసినారు. ఏం చేసినారు? మధ్యాహ్న భోజన పథకానికి రెండు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం కావాలి. దానికోసం ఏం చేసినారంటే మీకు వివరంగా చెప్తాను. గురుకులాల్లో, అంగన్వాడీల్లో, స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం పథకం కోసం జనరల్గా మరి మనం సన్న బియ్యం ప్రొవైడ్ చేస్తాం. వీటన్నిటి కోసం అని చెప్పి రెండు లక్షల ఇరవై వేల టన్నుల సన్న బియ్యం కావాలని చెప్పి పౌర సరఫరాల శాఖ టెండర్ పిలిచింది. మళ్ళీ గ్లోబల్ టెండర్, మళ్ళీ సేమ్ మ్యాజిక్. మళ్ళీ విచిత్రంగా ఏ నాలుగు సంస్థలు పాల్గొన్నాయో తెలుసా మీకు? సేమ్ అవే సంస్థలు, అదే ఎల్జీ, అదే నాఫ్కాస్, అదే నకాఫ్, అదేంటది నకాఫ్, అదే హిందుస్థాను, అదే కేంద్రీయ బండారు. వీళ్ళ ప్రపంచంలో ఇంకెవరికి తెలియదు, ఇంకెవరు లేరు, ఇదే నాలుగు సంస్థలు. ఇంకా విచిత్రం చెప్తా మీకు. అసలు బహిరంగ మార్కెట్లో ఈరోజు సన్నబియ్యం ధర కేవలం నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయల మధ్యలో ఉంది. బహిరంగ మార్కెట్లో నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయలు. ఇలా సామాన్య గృహిణి ఏ ఒక్కరిని అడిగినా, లేకపోతే బియ్యం కొనుక్కొచ్చే ఏ ఒక్క పురుషుణ్ణి అడిగినా, రాష్ట్రంలో తమ ఇంటి కోసం బియ్యం కొనుక్కునే వాళ్ళని ఎవరిని అడిగినా మీకు ఏం చెప్తారంటే ఓపెన్ మార్కెట్లో ఫార్టీ టూ రూపీస్ నుంచి ఫార్టీ ఫైవ్ రూపీస్ వరకు మీకు ఫైన్ రైస్ దొరుకుతుంది. ప్రభుత్వం కూడా బయట కొనుగోలు చేస్తే అంతకే అంతకే వస్తుంది. కానీ రైస్ మిల్లర్లు కూడా రెడీగా ఉన్నారు అంతమందం వేయడానికి ఆ రేటుకి. కానీ బహిరంగ మార్కెట్ను పక్కకు పెట్టి, బయట కొనుగోలు చేసే అవకాశం పక్కకు పెట్టి, మిల్లర్లు ఇవ్వడానికి ఉంటే కూడా రెడీగా ఉంటే దాన్ని పక్కకు పెట్టి టెండర్ పిలిచారు. మళ్ళీ అదే నాలుగు సంస్థలు కొటేషన్లు కూడా ఎంత బాగా చేసుకున్నారంటే ప్లానింగు, యాభై ఏడు రూపాయలు ఒక ఆయన, మిగతా ముగ్గురు కూడబలుక్కుని యాభై ఆరు రూపాయలు తొంభై పైసలు. బాటా డిస్కౌంట్ ఉంటుంది చూడండి, ఆ టైంలో యాభై ఏడు రూపాయలు యాభై ఆరు తొంభై, ముగ్గురు అంత మంచి కూడబలుక్కుని ఒక దగ్గర కూర్చొని రాసుకున్నట్టు యాభై ఏడు యాభై ఆరు తొంభై యాభై ఆరు తొంభై యాభై ఆరు తొంభై నలుగురు కలిసిండ్రు, కోట్ చేసిండ్రు. మరి ఇది యాదృచ్ఛికమైతే ఇంతకు మించిన మ్యాజిక్ ఇంకోటి ఉండదు నాకు తెలిసి. ఇంత యాదృచ్ఛికంగా మూడు సంస్థలు కలబడ్డట్టు బయట మార్కెట్లో నలభై రెండు రూపాయలకు దొరుకుతుంటే, నలభై ఐదు రూపాయలు దొరుకుతుంటే వాళ్ళు యాభై కోట్ చేయొచ్చు, వాళ్ళు నలభై ఎనిమిది కోట్ చేయొచ్చు, వాళ్ళు నలభై ఏడు కోట్ చేయొచ్చు. అట కాదు, ఒకరు యాభై ఏడు, మిగతా ముగ్గురు యాభై ఆరు రూపాయల తొంభై పైసలు స్పష్టంగా కోట్ చేసి అల్టిమేట్గా ఏం చేసినారు ఇందులో కిలోకు పదిహేను రూపాయలు అదనం. అంటే బయట మార్కెట్లో నలభై రెండు రూపాయలు ఉంటే యాభై ఏడు రూపాయలకు టెండర్ ఫైనల్ చేసిండ్రు. ఆర్డర్ ఏది? ఇదే కదా. ఇగో ఇది ఫైనల్ చేసిన ఆర్డరు, ఇది సివిల్ సప్లై శాఖ ఇచ్చిన ఆర్డర్. యాభై ఏడు రూపాయలకు ఫైనల్ చేసిన టెండరు, ఎల్జీ అనే సంస్థకు యాభై ఏడు, మిగతా ముగ్గురికి యాభై ఆరు తొంభై చొప్పున. ఏం జరిగింది ఇక్కడ? రెండు లక్షల ఇరవై వేల టన్నులు ఇంటూ పదిహేను రూపాయలు అదనం.
రౌండ్ ఆఫ్ చేస్తే ఇది కూడా మళ్ళీ మూడు వందల కోట్ల కథ. అంటే అందులో ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్లు, ఇందులో ఒక మూడు వందల కోట్లు, అంటే ఎంత మొత్తం కలిపి వెయ్యి వెయ్యి పదకొండు వందల కోట్ల కుంభకోణం. ఇక్కడ ఇంకా విచిత్రమైన విషయం ఒకటి చెప్తాను మీకు. ఈ సన్న బియ్యం కొనుగోలు విషయంలో ఎవ్రీ ఇయర్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటే మన రాష్ట్రంలోని రైతుల నుంచి ఎఫ్సిఐకి మనం ఇక్కడ కొంటాం, కొన్న తర్వాత ఎఫ్సిఐకి అమ్ముతాం. ఎఫ్సిఐకి మనం ఎవ్రీ ఇయర్ ఇక్కడ రాష్ట్ర రైతుల దగ్గర సేకరించిన ధాన్యం నుంచే దొడ్డు బియ్యం కొంటాం, అదే దొడ్డు వడ్లు కొంటాం, దొడ్డు రకాలు సన్న రకాలు కొంటాం. ఆల్రెడీ మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడే సివిల్ సప్లైస్ సంస్థ ఏదైతే ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల కథ చెప్పినా కదా ఇప్పటిదాకా నేను, అందులోనే one point six lakh tons సన్నధాన్యం ఉంది. One point six lakh tons కొత్తగా నువ్వు బయట కొనాల్సిన అవసరమే లేదు, అది ఆల్రెడీ నీ దగ్గరే ఉంది స్టాక్. నువ్వు దాన్ని పక్కకు పెట్టి దాన్ని మిల్లింగ్ చేయించుకొని అది మన సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి ఇస్తే, అది మన సారీ మన హా స్కూల్స్ డిపార్ట్మెంట్కి ఇచ్చేస్తే, ఎడ్యుకేషన్కు వెల్ఫేర్కి ఇచ్చేస్తే నువ్వు బయట కొనాల్సింది ఎంత అప్పుడు? కేవలం అరవై వేల టన్నులు. కానీ వీళ్ళు ఏం చేసిండ్రు, one point six lakh tons రెడీగా నీ దగ్గరే స్టాక్ ఉన్నా దాన్ని పక్కకు పెట్టి దాన్నేమో ఇరవై రెండు రూపాయలకు అమ్ముతారు, ఇరవై రెండు రూపాయలు యాభై తొమ్మిది పైసలకు దాన్ని అమ్ముతారు, ధాన్యాన్ని, బియ్యాన్ని కాదు ధాన్యాన్ని. కాదంటే ఏం చేయాలి? నిజానికి ప్రభుత్వానికి కామన్ సెన్స్ ఉంటే, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి నిజంగానే సిన్సియారిటీ ఉంటే ఈ ధాన్యాన్ని అమ్మకుండా మిల్లర్లకు ఇచ్చి వారి దగ్గర బియ్యం తీసుకోవచ్చు, సన్న బియ్యం తీసుకోవచ్చు, దాన్ని ఇటు మళ్లించవచ్చు. తద్వారా లక్ష టన్నుల సన్న బియ్యం కేవలం ముప్పై ఐదు రూపాయలకు, అంటే బయట మార్కెట్లో ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫైవ్ పోతున్నా థర్టీ ఫైవ్ రూపీస్కే నీకు వస్తుండే. ఈ లక్ష టన్నులు పోను, మిగతాది నువ్వు పిలుచుకునేది ఉండే. ఎందుకంటే one point six lakh ton ప్యాడీని చేస్తే, మిల్లింగ్ చేస్తే నీకు వన్ ల్యాక్ టన్ను ఇది వచ్చేది సన్న బియ్యం. అది పోను ఇంకొక వన్ ల్యాక్ టన్స్ పిలిస్తే సరిపోయేది. కానీ వీళ్ళు ఏం చేసినారు, ఆ ధాన్యాన్ని తక్కువ కమ్మి సన్న బియ్యం కోసం ఏమో ఎక్కువ ఎక్కువ ధరకు పంపి, నేను అందుకే అంటున్నా, మెడకాయమి తలకాయనోడు ఎవడన్నా పని చేస్తాడా? నిజంగా ఆలోచన ఉన్నవాడు కానీ, ప్రభుత్వ సొమ్ము విషయంలో పట్టింపు ఉన్నవాడు కానీ ఎవరైనా చేస్తారా? దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, కాంట్రాక్ట్ సంస్థలతో congress పెద్దలు బాగా మంచి మిలాఖాత్ అయ్యి బ్రహ్మాండంగా ఇవాళ వాళ్ళు వీళ్ళు అంతా బదులుకొని మిల్లర్ల మెడ మీద కత్తిపెట్టి, ఇంకోవైపు రాష్ట్ర రైతాంగం మీద లేని ప్రేమను నటిస్తూ బ్రహ్మాండంగా పదకొండు వందల కోట్ల రూపాయల కుంభకోణానికి ఈ రెండు స్కామ్ల రూపంలో వారు తెరలేపడం జరిగింది. లేకపోతే బ్లాక్ లిస్ట్ అయిన సంస్థల్ని బలవంతంగా తెచ్చుడెందుకు? మిల్లర్లు బయట ఇరవై ఒక్క వందలకు కొంటమని చెప్పంగా మీరు పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల ఏడుకే బ్యాండ్ ఫిక్స్ చేసుడెందుకు? బయట బహిరంగ మార్కెట్లో నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయలకు సన్నబియ్యం దొరుకుతుంటే మీరు యాభై ఏడు రూపాయలు కొనుడేంది? ఇవన్నీ చూస్తుంటే మరి మీకు డౌట్ రావచ్చు, మరి మీరేం చేసిండ్రు మీ ప్రభుత్వ హయాంలో, మీరు ఎట్లా నడిపినారో మీరు అడగవచ్చు. మా ఇద్దరు కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఉన్నారు, వాళ్ళ సాక్షిగా చెప్తా ఉన్నా. పేద విద్యార్థులకు సన్నబియ్యంతో కడుపు నింపే కార్యక్రమాన్ని మేము తీసుకొచ్చాం. తీసుకొచ్చినాక ఏం చేసినాం మేము ఆనాడు?
పౌర సరఫరాల శాఖ మీద ఆర్థిక భారం పడకుండా బీఆర్ఎస్ సర్కార్ ఆనాడు చర్యలు తీసుకుంది. ఏం చేసేది మేము? ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యంలోనే మేము సన్నధాన్యాన్ని సిఎంఆర్ కింద ఎఫ్సిఐకి ఇవ్వకుండా రాష్ట్ర కోటా కింద మేము వాడుకునేది. వాడుకొని దాన్ని మళ్ళీ స్కూళ్ళకి, వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్కి ఇప్పుడు నేను చెప్పినట్టు తక్కువ ధరకి ఇచ్చేది. ఆ బియ్యాన్ని గురుకులాలకు, ఇతర సంస్థలకు మేము ఇచ్చేది. ఒకవేళ సన్నధాన్యం కనుక తక్కువ వస్తే దొడ్డు ధాన్యాన్ని మిల్లర్లకు ఇచ్చి క్వింటాల్కు నూట నలభై రూపాయలు అదనంగా ఇచ్చేది మేము, అంతే. ఇచ్చి తద్వారా డబ్బులు సేవ్ చేసే ప్రయత్నం మేము రాష్ట్ర, ఎందుకంటే ఎక్స్చెకర్ మనీ కాబట్టి ఆ రకంగా పౌర సరఫరాల సంస్థ మీద భారం పడకుండా తీసుకున్నాం. కానీ congress ఏం చేసింది? సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఇవాళ ఒక కామధేనువుగా, కల్పతరువుగా మార్చుకొని పదకొండు వందల కోట్ల రూపాయలు ఇవాళ కుంభకోణానికి తెరలేపింది. ఈ విషయం మొత్తంలో మా అనుమానం అయితే ముఖ్యమంత్రి revanth reddy గారి కార్యాలయం ఆయన అనుమతి లేకుండా, ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిది చీమ గుట్టదంటారు. ఇవాళ revanth reddy పాత్ర లేనిది, revanth reddy ఆజ్ఞ లేనిది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదో చేస్తారని నేనైతే అనుకోను. తప్పకుండా మరి ఢిల్లీ పెద్దల నుంచి, రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి, పౌర సరఫరాల శాఖ దాకా అందరి పాత్ర కూడా ఇందులో ఉంది. ఇందులో అనుమానం ఏమీ లేదు. ఎందుకంటే బహిరంగ మార్కెట్ నలభై రెండు రూపాయలు దొరికేదాన్ని యాభై ఏడు రూపాయలు కొన్నారంటేనే దాని వెనక మతలబేదో ఉందన్నది ఎవరికైనా కూడా అర్థమవుతుంది. ఇంకా ఇలా అన్నిటికన్నా విచిత్రమైన విషయం ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో బీజేపీ వాళ్ళ పాత్ర ఇంకా విడ్డూరంగా ఉంది. అసలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వల్ల బీజేపీ నడుపుతోంది. ఎఫ్సిఐ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థ, ఎంఎస్పీ నిర్ధారించేది వాళ్ళే, అల్టిమేట్గా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి కొనుగోలు చేసేది వారే, అన్నీ చేసేది వారే. చాలా మా వాళ్ళ వాదన, వాళ్ళ వ్యవహారము చాలా అనుమానాస్పదంగా ఉంది. ఈ వ్యవహారం మొత్తం ఎఫ్సిఐ ఆధీనంలోనే ఉంది. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పూర్తి అధికారం ఉంది ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. ఎందుకంటే అల్టిమేట్గా వాళ్ళే కదా కొనుగోలు చేసేది, వాళ్ళే సివిల్ సప్లైస్ కార్పొరేషన్కు ధాన్యం తీసుకొని డబ్బులు ఇచ్చేది ఎఫ్సిఐ. ఎంత మొత్తం లావాదేవీల ఆడిటింగు, మానిటరింగు, ఎంఎస్పి ఫిక్సేషను మొత్తం చేసేది F C I. Central food consumer department గవర్నమెంట్లో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏజెన్సీ ఎఫ్సిఐ. మరి ఈరోజు ఎంఎస్పి ఆపరేషన్స్ అన్నీ కూడా ఆ సంస్థ కిందే ఉంటాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే వాళ్ళ పార్టీ శాసనసభ పక్ష నేతనేమో ఇక్కడ గొంతు చించుకుంటున్నాడు, ఏదో తప్పు జరిగిపోయింది, కుంభకోణం జరిగిపోయిందని పదిహేను రోజుల నుంచి మొత్తుకుంటున్నాడు ఆయన. కానీ ఎఫ్సిఐ ఇంతవరకు నిమ్మకు నీరెత్తినట్టుంది. ఇంతవరకు ఒక మాట కానీ పలుకు కానీ డబ్బులు తాను కట్టే విషయం కూడా మరి ఇంతవరకు తనకు పట్టనట్టుగా సొంత పార్టీ నేతలు ఇక్కడ గొంతు చించుకుంటున్నా కేంద్ర ప్రభుత్వ స్పందన లేదు అంటే ఇందులో ఏదో ఉంది మతలబ్ అనేది మేము కూడా అనుకుంటా ఉన్నాం. మేము అందుకే నిర్దిష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కొన్ని డిమాండ్స్ పెడుతున్నాం. తొంభై రోజుల్లోగా ధాన్యాన్ని లిఫ్ట్ చేయని ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద వెంటనే చర్య తీసుకోవాలి, బ్లాక్ లిస్ట్ చేయాలి, ప్రజలకు చెప్పాలి. అసలు మీరు టెండర్ ఎందుకు పిలిచిండ్రు, పిలిచి మిల్లర్లు కొంటానగా ఇట్లా ఎందుకు చేసిండ్రు, ఇదంతా కూడా శ్వేతపత్రం ప్రచురించాలి అనేది నెంబర్ వన్ డిమాండ్. మా ప్రభుత్వంలో గతంలో టెండర్ పిలిచినా తక్కువ రేటు వస్తే వెంటనే రద్దు చేసినాం. ఎందుకంటే ఇరవై ఒక్క వందలు కంటే తక్కువ వస్తే ఏం లాభం ప్రభుత్వానికి, ఆల్రెడీ మిల్లర్లే కొంతందుకు రెడీగా ఉన్నారు అనే ఆలోచనతో టెండరే రద్దు చేసినాం మేము. అంతకంటే తక్కువ ధర వచ్చినా, ఇరవై ఒక్క వందల కంటే తక్కువ ధర వచ్చినా ఎందుకు టెండర్ ఆమోదించిండ్రు, ఎందుకు బ్లాక్ లిస్ట్ చేసిన సంస్థలను ప్రత్యేకంగా మినహాయింపు ఎందుకు ఇచ్చినారు, ప్రభుత్వం చెప్పాలి. అదేవిధంగా ఇప్పుడు ఎక్స్టెన్షన్ ఇద్దామని మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నైంటీ డేస్లో లిఫ్టింగ్ జరగలేదు, ట్వంటీ పర్సెంటే జరిగింది, మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇద్దామని చేస్తూ ఉన్నారు. దాని విషయంలో వెంటనే ఎక్స్టెన్షన్ ఇవ్వకుండా మీరు ఈ టెండర్ని రద్దు చేయాలని చెప్పి కూడా, ఈ కాంట్రాక్ట్ ఏజెన్సీల వ్యవహారాన్ని బయటపెట్టాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటిదాకా ఏజెన్సీలు వాళ్ళు కేవలం వాళ్ళ బాధ్యత లిఫ్టింగ్ మాత్రమే, ప్యాడీ లిఫ్టింగ్ మాత్రమే, కానీ వాళ్ళు డబ్బుల వసూల్లో ఉన్నారు. ఏ రకంగా మీరు ఇది అలౌ చేశారు? ఇది వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. ఎఫ్సిఐ కూడా ఈ విషయంలో అవసరమైతే ఈడీకి కంప్లైంట్ చేయాలి. మనీ లాండరింగ్ జరిగింది, ఎఫ్సిఐ స్వయంగా ఇందులో ఇంటర్వ్యూన్ కావాలి. మీ మీ పార్టీ ఎమ్మెల్యేనే చెప్తా ఉన్నాడు, బీజేపీ ఎమ్మెల్యే, ఇక్కడ శాసనసభ పక్ష నేత, మనీ లాండరింగ్ జరిగిందని చెప్తున్నాడు. మరి మీరెందుకు పలకట్లేదు? ఆడిటింగ్, మానిటరింగ్ మొత్తం ఎఫ్సిఐ బాధ్యత, ఎందుకు ఎఫ్సిఐ స్పందించట్లేదు? వెంటనే ఈ ఏజెన్సీల మీద, వాళ్ళు చేసిన లావాదేవీల మీద ఎఫ్సిఐ అవసరమైతే నేరుగా ఈడీకి ఎఫ్సిఐ ఫిర్యాదు చేయాలి. ధాన్యం లిఫ్ట్ చేయకుండా ఇరవై రెండు వందల ముప్పై రూపాయల చొప్పున చెల్లించాలని చెప్పి రైస్ మిల్లర్లను వేధిస్తున్న వ్యవహారం, మనీ లాండరింగ్ ఏదైతుందో ఇది పెద్ద కుంభకోణం. ఈ విషయంలో ఎఫ్సిఐ, నేను చెప్పేది మేము మీరు కాదు, F C I should reach reach out to E D, F C I should complain to C B I, because all of them are Government of India agencies. They should complain, they should request Enforcement Directorate to look into money laundering here. తప్పకుండా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని ఎఫ్సిఐ స్పందించాలి, లేకపోతే బీజేపీ మీద కూడా మాకు అనుమానం ఉందని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు ప్రతి దానికి ముఖ్యమంత్రి గారు గతంలో గొంతు చించుకుంటుండే ఆనాడు పీసీసీ ప్రెసిడెంట్గా, ఈ కుంభకోణం ఆ కుంభకోణం, సెక్రటేరియట్ కింద పదివేల కోట్లు, అక్కడ ఓ పదివేల కోట్లు, ఇక్కడో పదివేల కోట్లు, నోరు ఎక్కడ ఎంతుంటే అంత, అవుటర్ రింగ్ రోడ్లో పదివేల కోట్లు, కోకాపేట భూముల్లో పదివేల కోట్లు, సెక్రటేరియట్లో పదివేల కోట్లు, కోవిడ్లో పదివేల కోట్లు అంటూ నోటికొచ్చినట్టు నోరు బారేసుకుంటుండే పీసీసీ ప్రెసిడెంట్. మరి ఇవాళ నేను revanth reddyని అడుగుతా ఉన్నా, నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ విషయం మీద సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ అయ్యి, మీ మంత్రి అంతా కడిగిన ముత్యం అయితే, స్వాతి ముత్యం అయితే వెంటనే సిట్టింగ్ జడ్జితోని ఈ మొత్తం పౌర సరఫరాల శాఖ చేసిన రెండు టెండర్లు, సన్న బియ్యంది, ప్యాడీది, రెండింటి మీద కూడా వెంటనే సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ అయ్యి, కాళేశ్వరం మీద వేసినావు, తర్వాత భద్రాద్రి విద్యుత్ కొనుగోళ్ల మీద వేసినావు, దీని మీద కూడా ప్రజలకు తెలుస్తుంది, ప్రజాపాలన కదా, ప్రజలకు తెలియాలి కదా. ఏయి తప్పకుండా సిట్టింగ్ జడ్జితో మీ సంగతి, మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సంగతి మొత్తం తెలిసిపోతుంది. ఇంకొక మాట చివరిగా, ఒకవేళ ఇటు ఎఫ్సిఐ స్పందించకపోయినా, రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోయినా మేము మాత్రం వదిలిపెట్టం. పక్కాగా మేము కూడా ఆధారాలతో సహా ఇప్పుడు నేను చెప్పిన అన్నింటినీ కూడా క్రోడీకరించి న్యాయస్థానాలను ఆశ్రయిస్తాం, న్యాయ పోరాటము చేస్తాము, ఏజెన్సీల దగ్గరికి మేము కూడా పోతాం. తప్పకుండా మా ప్రభు మా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత పారదర్శకంగా వ్యవహారం నడిపినామో అది కూడా ప్రజల ముందు పెడుతున్నాం. అదే మాదిరిగా ఈ ప్రభుత్వం వచ్చినాక, congress ప్రభుత్వం వచ్చినాక చేస్తున్న కుంభకోణాన్ని కూడా వివరంగా ఆధారాలతో సహా ప్రజల ముందు పెడతాము, ఏజెన్సీల ముందు పెడతాము, న్యాయస్థానాలకి పోతాము. తప్పకుండా ప్రజాక్షేత్రంలో వీళ్ళని వదిలిపెట్టం. I demand once again, Food Corporation of India should immediately order or ask for an enquiry through Enforcement Directorate and C B I into the money laundering that has happened by way of these four agencies that have coerced, that have threatened, that have indulged in extreme money laundering to the tune of almost seven to eight hundred crores in the form of paddy procurement and another three hundred crores in the form of fine rice procurement in state of Telangana. రెండింటి విషయంలో, ఎందుకంటే ultimate agency is F C I. They should come in, they should step in, seek an inquiry. If they don't do it, we will certainly challenge the entire process in a court of law. We will go and knock on the doors of agencies ourselves, and we also demand state government. నేను కడిగిన ముత్యం స్వాతి ముత్యం అని చెప్పుకునే revanth reddy ఆర్డర్ చేయాలి వెంటనే సిట్టింగ్ జడ్జితో ఈ పౌర సరఫరాల శాఖ మీద వెంటనే ఎంక్వైరీ ఆదేశించాలని చెప్పి కూడా మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you
sir, ఇప్పుడు ఈ ముప్పై ఐదు లక్షల టన్నులు అంటే యాసంగి వడ్లే కదా, యాసంగి వడ్లు.
బ్రదర్. నేను మళ్ళీ చెప్తున్నా మీకు, two two things I want make it very very clear. Every year every year procurement happens in two cycles. మా ప్రభుత్వం దిగిపోయిన నాడు మేము డిసెంబర్ మూడు నాడు we relinquished office, right? So అప్పుడు దాకా ముప్పై ఐదు లక్షల టన్నుల ధాన్యం ఏదైతే మేము సేకరించామో that is from యాసంగి ఓన్లీ ఉన్నది, అక్కడే ఉంది. దాన్ని ఈ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు ఈ ప్రాసెస్లో నిజానికైతే ఏంటి, ఎఫ్సిఐకి సప్లై, ఎఫ్సిఐ ఎందుకు డబ్బులు తీసుకొని మళ్ళీ రైతులకి పేమెంట్ చేసి Civil Supplies Corporation should do all the monitoring. So all the pending stocks మేము ఒకసారి టెండర్ పిలిచాం, పిలిచినాక రేట్ రాలేదు. మిల్లర్లే బయట టూ ట్వంటీ వన్ హండ్రెడ్ అన్నప్పుడు మనం ఎందుకు తక్కువ రేటుకి అమ్మాలని మేము క్యాన్సిల్ కూడా చేసినాం, ఎందుకంటే rate did not seem right. ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎగ్జాక్ట్గా అదే క్వాంటిటీని పదిహేడు వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల ఏడు రూపాయల మధ్యన బ్యాండ్ ఫిక్స్ చేసి నాలుగు ఏజెన్సీలకు కట్టబెట్టింది.
అదే సార్, ఇప్పుడు యాసంగి వడ్లు అంటే బ్రోకర్లు మూకలు, it goes for Avoidance. అందుకనే వాళ్ళు ఈ బ్యాండ్ను టూ థౌజండ్ వన్ హండ్రెడ్ కంటే తక్కువ చేశారు.
ఎస్, ఎవరు చెప్పారు మీకు అది?
అండ్ వాళ్ళే చెప్పారు, And one minute, one minute.
ఎవరు? <laughs> Let them, no no listen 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 Rahul, listen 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 listen.
My question is not
The premise is wrong. The premise is wrong. So you are basing a question on a premise which is wrong. Premise is, మీ వాదన ఏంటి, మీ ప్రాతిపదిక ఏంటి? ఆయన ఎవరో చెప్పారు చౌహాన్. చౌహాన్ ఏమి సాక్రోసాంక్ట్ కాదు, ఆయన పాత్ర లేనిది ఇదంతా అయిందా? ఉత్తమ్ కుమార్ రెడ్డి పాత్ర లేనిది ఇదంతా అయిందా? నువ్వు నువ్వు ఎందుకు చేసినావు అని అడిగితే ఆయన మాత్రం నిజాలు చెప్తే ఆయన సత్యహరిశ్చంద్రుడు కజిన్ బ్రదరు, మిగతా వాళ్ళందరూ కాదు. పాయింట్ ఏంటంటే let the minister speak. Why is he shying away? Let the chief minister speak. Let them come out with facts and figures like we are. Why why are you why are you using officers to shield your government? వాదన పెట్టండి, బయట పెట్టండి.
So that two thousand two thirty includes milling charges, milling charges. And on the other hand, this two thousand one hundred that you are talking about, this millers, వాళ్ళేమో two thousand one hundred including milling charges, procurement and milling charges.
See, semantics aside, Rahul, semantics aside, the nuances aside, this is a massive scam to the tune of eleven hundred crores. That's our allegation. Let the minister speak. If he doesn't, we'll go to agencies and we'll seek them to inquire and investigate. మీరు why should, ఇదేమి కోర్టు కాదు, మీరు మీరేం జడ్జి కాదు, నేనేమి న్యాయవాదిని కాదు, మనం వాదించుకోవడం ఎందుకు? Let the minister speak. Let him come out with facts and figures. The minister doesn't know, let his officer sit by him and let him speak, you know, with their support. Minister గారు ఎందుకు బాధపడుతున్నాడు, భయపడుతున్నాడు మాట్లాడడానికి? Let him speak.
Sir ఇప్పుడు ఒకవైపు సార్ ఒకవైపు పెద్ద కంపెనీలు
ఇంకొక ఇంకొక మాట ఇంకొక మాట ఇంకొక మాట ఫుడ్ గ్రెయిన్స్ యాక్ట్ ఒకటి ఉంది. ఫుడ్ గ్రెయిన్స్ యాక్ట్ యాక్ట్ ప్రకారం ఇక్కడ విచిత్రమైన విషయం, ఇవాళ ధరల నియంత్రణ చట్టం, దానిలో this is actually violation of Food Grains Act. How it is? బయట మీరేమో యాభై ఏడు రూపాయలు కొనుగోలు చేస్తారు సన్న బియ్యాన్ని, కానీ మీరు ప్యాడీ అల్టిమేట్గా మీరు చెప్పింది మీరు చెప్పిన ప్రకారం రెండు వేల ఏడు రూపాయలకే మీరు అమ్ముతున్నారు. రెండు వేల ఏడు రూపాయలకు ప్యాడీ కొంటారు మీరు, మళ్ళీ రైస్ మీరే నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణ చట్టాన్ని అతిక్రమిస్తూ యాభై ఏడు రూపాయలకు సన్న బియ్యం కొంటున్నారు. This is also violation of an act which the government should know about. అదే only ten percent is broken. అదే వారు చెప్తుంది అదే కదా, right? Ten percent broken is allowed, by the way. Ten percent exception is there, that is allowed. Any other questions?
sir ఇప్పుడు Sir
KTR గారు, ప్రభుత్వం ఏం ఆరోపిస్తుందంటే గత ప్రభుత్వము ధాన్యం లేదు, మిల్లర్లు అక్రమంగా అమ్మేస్తున్నారు, కాగితాల మీద ఉంది ధాన్యం లేదు, డిఫాల్టర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ మేము ఒత్తిడి చేయడం వల్ల వాళ్ళంతా ఏకమై ఒక బురద జల్లుతున్నారని ప్రభుత్వం.
అప్పుడు టెండర్ ఎందుకు పిలిచారు మరి? ఇవన్నీ ప్రభుత్వానికి ముందే తెలిసి టెండర్ ఎందుకు పిలిచారు? వాళ్ళు అవలగల, వీళ్ళు అవలగల, పిలిచినోడు అవలగాడా, లేకపోతే అట్లా చెప్పేటోడు అవలగాడా? ఎవరు అంటే లేని ధాన్యం కోసం టెండర్లు పిలిచిన ప్రభుత్వాన్ని ఏమనాలి మేము?
సార్ ఇప్పుడు ఒకవైపు స్వయంగా ముఖ్యమంత్రి revanth reddy గారే మిల్లర్స్ ఎంఎస్పి కన్నా తక్కువ రేటుకి ప్రొక్యూర్ చేసే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతాము, ఎన్ఫోర్స్ చేస్తాము అనేది వాళ్ళు అంటున్నారు.
మోపమని రాదు పాదం. మరి ఇప్పుడు దీని మీద ఒక సిట్టింగ్ జడ్జిని కాదు బ్రదర్, సిట్టింగ్ జడ్జిని ఉజ్వల్, సిట్టింగ్ జడ్జిని ఏమను, అన్ని విషయాలు బయటకు వస్తాయి కదా.
ఇంకోవైపు పెద్ద కంపెనీలు మోసం చేస్తున్నారని మీరు
కుంభకోణం జరిగిందా లేదా, జరిగింది ఏంటి, మేము నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నాం బ్రదర్. ట్వంటీ వన్ హండ్రెడ్ రేస్కి రైస్ మిల్లర్లు రెడీగా ఉండంగా, ట్వంటీ వన్ రూపీస్కి ట్వంటీ వన్ హండ్రెడ్కి రెడీగా ఉండంగా నువ్వు నలుగురికి అప్పచెప్పి టర్న్ ఓవర్ అనే క్రైటీరియా పెట్టి నలుగురికే వచ్చేటట్టు చేసి ఎనిమిది వందల కోట్లు మా సోదరుడు చెప్పినాడు, లేని బియ్యంకు టెండర్ పిలిచినారు అనుకుంటుర్రు అన్నాడు, మిల్లర్లు మా ద్వారా మాట్లాడిపిస్తున్నారు అని అన్నాడట. మరి లేని బియ్యంకి ఎవడన్నా అవలగా టెండర్ పెడతాడా? ఇది ప్రభుత్వం అయితే ఇంకో ఇదా? కాబట్టి let there let the facts. మీరు అన్నది వాస్తవం అయితే బ్రదర్, అది కూడా రాని సిట్టింగ్ జడ్జ్ విచారణలో అది కూడా బయటికి రాని, లేని బియ్యానికి లేని వడ్లకు టెండర్ పెట్టిన అద్భుతమైన ప్రభుత్వం ఇదే అనే విషయం బయటికి రాని, మేమెందుకు వద్దంటాం? లేని ఇంకొక మాట, లేని వడ్లకు టెండర్ పెట్టిన మాట వాస్తవం అయితే మరి డబ్బులు వసూలు చేసిన మాట కూడా వాస్తవమే కదా. ఆ లెక్కనైతే ఇరవై రెండు వందల ఇరవై మూడు రూపాయలు అని అదనంగా పెట్టుకున్న మార్జిన్ ఏదైతే పెట్టుకున్నారో, జలసౌధలో జరిగిన అనధికారిక మీటింగు, అందులో ఒప్పందాలు, ఎంఓయూలు, స్టాంప్ పేపర్ల మీద సంతకాలు, ఇవన్నీ వస్తాయి, టైంకి బయటకు వస్తాయి. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించమనండి, లేదా enforcement directorate or C B I enter అయితే ఆటోమేటిక్గా అన్ని అనధికారిక ఒప్పందాలు, స్టాంప్ పేపర్లు, జలసౌధ మీటింగులు, అందులో పాల్గొన్నవారు, పిలిచి నలుగురిని మాట్లాడితే అన్ని బయటకు వస్తాయి. ఇలా సిగ్గుపడేదేముంది? ప్రజాపాలన కదా, మరి ప్రజలకు పారదర్శకంగా అన్ని విషయాలు చెప్పాలి కదా.